మనం అనుకున్న సొరకాయ అయితే ఇక్కడైతే ఉంది, చాలా పెద్దదే అది. ఆ వడైతే తీసేసుకుని నీట్గా అరిటాకులు అయితే వేసుకుందాం. Hi friends, welcome to A L P crazy vlog.
hi bye.
సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే మేమైతే వచ్చేసాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని, అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ లో పెట్టుకుని మేము వీడియో పెట్టి పెట్టంగానే మీ స్క్రీన్ మీద అయితే వచ్చేస్తుంది. అసలు ఈ రోజు మనం ఏం చేయబోదాం అనుకున్నావా?
పాములాగా పొడవుగానే సొరకాయ అయితే గాలి చేస్తున్నానా.
పేరైతే విన్నారు కదా, ఈ రోజు సొరకాయ అయితే అయితే గారెలు అయితే చేయబోతున్నాం. ఇక్కడ ఒక సొరకాయ ఉందో ఇంకో నాలుగైదు ఉన్నాయో తెలీదు. అసలు ఎన్ని కోద్దామా?
ఓ పది పదిహేను వద్దానా?
పది పదిహేను కోద్దామా? ఇంటి ఓనర్ తలుచుకుంటే పది వందే కోసిస్తాడు. సో ఇప్పుడైతే మనం అయితే సొరకాయలు అయితే కోసేద్దాం, వెళ్దాం పదండి. రే ఇక్కడ రెండు చెట్లు ఉన్నట్టున్నాయి, ఇటు పక్క ఇటు పక్క ఒకటి ఉన్నట్టుందా? రే మంచి మంచి పెద్ద చూడండి రా.
చిన్న ఉన్నాయినా పెద్దవి లేవా?
సొరకాయని కోస్తే ఇంకో పది మందికి వచ్చేయాల, అట్లా చేయాలి మీరు. చూడు రే చిన్న ఉన్నాయిరా. ఏరా ఊరినా వంద అన్నావు ఏయి.
ఇదిగోనే ఇదిగోనే చిన్నవే.
ఫ్రెండ్స్ చూసారా, ఒకటైతే ఉంది ఇక్కడ, కానీ ఇది చిన్న సైజులో ఉంది కాబట్టి దీన్ని అయితే మనం బతకనిద్దాం. పెద్దవి గోవు ఆ సైజు కావాలి మనకి, ఆ సైజు గోవు ఈ పొడవునున్న హర్ష చెప్పాడు కదా, ఈ పొడవు నుండే సొరకాయలు అయితే మనకు కావాలి.
ఇంకోటి
చూడండి చూడండి
అగో దాని కూడా
ఇదిగోనే అక్కడ దంజీపు ఎదుగొట్టాలి.
ఎక్కడ
పోయిందండి
ఇదా ఊరే పట్టుకో.
పోయిందండి.
ఫ్రెండ్స్ ఇటు రండి, మనకైతే అందడం లేదు ఫ్రెండ్స్. చాలా పెద్దది, కాకపోతే ఇది పోయింది, లోపల మొత్తం కుళ్ళిపోయింది. దీని ముందుగా గాన మన ఇంటి ఓనర్ కానీ ముందుగా కానీ చూసుకొని ఉంటే ఆ రోజు దీన్ని కైమా చేస్తున్నాడు. దీన్ని చూసుకోకపోవడం వల్ల ఇదైతే పాడైపోయింది. సో దీని బ్యాడ్ లక్, ఇంటి ఓనర్ అయితే కాస్త నష్టపడిపోయినాడు. మరేం పర్లేదు, ఇంకా మరెన్నో సొరకాయలు వస్తాయి. ఇంకా కనబడలేదు. ఇక్కడైతే రెండు సొరకాయలు అయితే ఉన్నాయి చెట్లు, ఇటు పక్క ఒకటి, ఇంకా అటు పక్క ఇంకోటి కూడా ఉంది. ఇక్కడ సామాన్యంగా చాలా తక్కువగా ఉన్నాయి, అన్ని చిన్నగా ఉన్నాయి కాబట్టి మనం అయితే అటు పక్కకి వెళ్తే వెళ్దాం. ఇక్కడ మన ఇంటి ఓనర్ అయితే చిన్న తోట అయితే పెట్టుకున్నాడు. త్వరలోనే మనం కూడా ఒక తోట అయితే పెడతాం, ఆ వీడియో కూడా పెడతాం, మీరైతే చూద్దరు. ఏమేమో చెట్లు ఉన్నారా ఇక్కడ?
వంకాయ చెట్లు, కనకాంబరాల చెట్లు, రకరకాల.
ఆ మామిడి చెట్టు ఒకటి, ఆ పసుపు కనకాంబరాలు అటు చూడండి, చాలా రేర్ గా కనిపిస్తా ఉంటాయి. రే ఇక్కడ దాదాపు లేనట్టే ఉన్నాయిరా. రే అవతల పక్క ఒక చెట్టు ఉన్నదన్నా కదా, అక్కడ పోయి చూద్దాం పదండి.
సరిపోండి.
పొలం అన్న.
ఇది కావాలయ్యా, ఇది కాస్త పెద్దదైతే దీని అంతు తేలుద్దాం మనం త్వరలోనే. సరే ఆడికి వెళ్దాం మనం ఇంకా.
ఏడన్నా ఖచ్చితంగా ఉండాలిరా.
నువ్వు ఎక్కడైతే లేవు నా పైన ఉన్నాయన.
పైన ఉన్నాయా ఫ్రెండ్స్? పైన అయితే ఉన్నట్టు ఉన్నాయి. దీనికి పైకి ఎట్ల దారి? నిచ్చెన ఏమైనా వేసుకుని ఎక్కాలా?
లేదు, ఇటు పోయి గోడ జంప్ చేయాల.
ఓ ఇట్ట ఎక్కాలా? ఆ ఇప్పుడు హర్ష అయితే స్పైడర్ మ్యాన్ లాగా ఇప్పుడు దాన్ని అయితే ఎక్కుతాడు. హర్ష పోరా. ఆ చాలా సులువుగా అయితే వెళ్ళిపోయాడు. హర్ష చూడు పైన ఏమైనా ఉన్నాయా?
ఏడైతే వంకాయ
బా వంకాయ.
ఏతే వస్తుంది సొరకాయ
ఏ హర్ష దాన్ని ఏమంటారా? సొరకాయని ఇంగ్లీష్లో ఏమంటారా?
ఏమో నాకు తెలీదు. నా ఏతే రెండు ఉన్నాయి.
బా ఫ్రెండ్స్ ఇక్కడైతే దాదాపుగా ఉన్నట్టే ఉన్నాయి మనకు కావాల్సినటివి.
అదే కాకుండా ఇక్కడ పెద్దగా ఉంటుంది.
ఫ్రెండ్స్ అది చూడండి, హర్ష జాగ్రత్త వెనక్కి వెళ్తారు. ఫ్రెండ్స్ మనం అనుకున్న సొరకాయ అయితే ఇక్కడైతే ఉంది, చాలా పెద్దదే అది. ఇప్పుడు దాని అయితే కోసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఇక్కడ సొరకాయలు అయితే ఇక్కడ ఇంటి మీద అయితే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఇది ఒకటి లేతది, అలాగే ఇది కూడా లేతదేను. అటుపక్క ఇంకోటి అయితే చాలా పెద్దదిగా ఉంది. అది వరుణ్ అడుగుతుంటే ముదురు అంటున్నాడు. సో చూద్దాం ఏమాత్రం ఉన్నది అది. ఓ ఇది సౌండ్ చూస్తే అంత ముదురుగా అనిపించడం లేదు, ఈడేందో ముదురు అని చెప్తున్నాడు. ఏమో చూద్దాం. ఇంకా ఇటు పక్క ఉన్నాయి చాలా. ఏ నీ కాళ్ళ దగ్గర ఉంది చూడరా. రే ఇక్కడ చాలా ఉన్నాయి రా హర్ష, ఏది తీసుకుందామా?
నువ్వు కొన్ని అంటే లేతగా, కొన్ని అంటే ముదురుకున్నా. ఇదైతే సరిగ్గా ఉందన్నా, ఇది ఎత్తుకోపోదామన్నా.
ఇదా హర్షకైతే కాయ అయితే బాగా నచ్చింది అన్నాడు. ఇంక లేట్ లేకుండా అయితే దీన్ని తీసుకుందాం. ఈరా ఈరా పోటేస్తే తిరిగి అవతల. ఒరే తట్టడాయ్ సొరకాయ అయితే రెడీ అయిపోయింది. దీని హర్ష ఇంగ్లీష్ లో ఏంద్రా అని అడిగితే అసలు చెప్పడం లేదు.
నాకు తెలీదు.
వరుణ్ నువ్వు చెప్పురా.
నాకు కూడా తెలియదు నా.
ఫ్రెండ్స్ దీని ఇంగ్లీష్ లో వచ్చేసి బాటిల్ గార్డ్ అంటారు. పేరైతే విన్నారు కదా, బాటిల్ గార్డ్ సినిమాలో కూడా చెప్తుంటారు. ఓకే దీని అయితే తీసుకుని వెళ్దాం. ఇంకా రెండు మూడు కూడా కోసుకుందాం పదండి. రా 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 ఫ్రెండ్స్ ఖర్చుతో జాగ్రత్తగా ఉండాలి.
చేస్తా.
ఆల్రెడీ మన కెమెరా మ్యాన్ నాకు ఒకసారి కత్తితో డ్యామేజ్ అయితే చేస్తున్నాడు. సేమ్ ఇదే ఇన్సిడెంట్ సొరకాయ కోసం వస్తే నా చిన్నప్పుడు గో చెయ్యికి ఒక గాడి అయితే వేసాడు, జూమ్ చేయరా. అది ఇప్పటికీ పోలేదు, మర్చిపోను రానే జ్ఞాపకంగా నాకైతే మిగిలిపోయింది. సో అలాంటి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ కానీ కొయ్యి, ఇది కూడా కొయ్యి.
ఓకే, తీసుకుని వెళ్దామా? వచ్చేయండి.
ముందుగా దీన్ని కోసేద్దాం.
ఇప్పుడు చెప్పాలా?
దాన్ని కోసి దీంతో పెట్టి తురిమేద్దాం. ఏందమ్మా అంత లేట్ అయితే ఎలా అమ్మా?
ఓ ఫైనల్గా అయితే మన కో యాక్టర్ అభి అయితే వచ్చేసాడు. ఒకసారి ఫేస్ చూపి. ఓకే, చాలా రోజుల తర్వాత మళ్ళీ కనిపిస్తున్నాడు వీడియోలో.
ఎండల్లో చెడిపోయినాడు.
బ్రో, మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? బ్రో
నేను సొరకాయ అయితే వాడలాంటి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తినలేదు. మన వాళ్ళు తిందామని లోపలికి వచ్చాను. చూద్దాం ఫైనల్ గా ఎలా ఉంటుందో.
లేట్ లేకుండా అయితే పూర్తిగా అయితే వీడియోని అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇంకా అనిల్ అయితే మొత్తం తురిమేసినాడంటే లేట్ లేకుండా మనం చేయాలనుకున్నది అయితే పూర్తి చేసేద్దాం. ముందుగా అయితే మనం బియ్యం పిండి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం నీట్గా దొరుకున్న సొరకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకున్నామంటే, బాగా కలుపుకున్నామంటే ఇంకా తిరుగు లేకుండా అయితే చేసుకోవచ్చు.
చాలదేమారా ప్లేట్లు ఏడ కలుపుతా
నీట్గా బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోకి అల్లం, కొత్తిమీర వేసుకుందాం. దాని తర్వాత పచ్చిమిర్చి వేసేద్దాం. ఇంకా నీట్గా మొత్తం కలిపేసుకుందాం. రాయలసీమ ఎర్రగడ్డలు నీట్గా దొరుకుని ఇందులో అయితే కలిపేసుకుందాం. ఫైనల్ టచ్కి అయితే ఇదైతే ఎండ్ అయితే నీట్గా కలుపుకున్నామంటే ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయిపోయినట్టే. ఇంకా బాండాలాగా వేసుకొని ఇంకా వడలుగా చేసుకోవడమే లేటు. ఇంక లేట్ లేకుండా పొయ్యి మీద యుద్ధానికి అయితే రెడీ అయిపోయినాం. బాండ్లు పెట్టుకుని ముందుగా నూనె ఆల్రెడీ కొంచెం నూనె పోసుకున్నాం. ఆ నూనె సరిపోదని ఇంకాస్త నూనె తెచ్చుకొని అయితే పోసుకున్నాం. మనమైతే ఇప్పుడైతే వడలు అయితే ప్రిపేర్ చేద్దాం.
ఏదో వచ్చింది.
ఎట్టైనా వచ్చేయాలి అంతే, నీట్గా చిన్న చిన్న సైజుల్లోనే చేసుకుని చేసుకోవాలి. ఓకే,
మధ్యలో హోల్స్ పెట్ట.
హోల్స్ కావాలంటే గైస్ సాయిగాడికి వడైతే తీసేసుకుని నీట్గా అరిటాకులు అయితే వేసుకుందాం. అని మేము వడలు అనుకున్నాం, అవి బోండాల సైజులో వచ్చేసినాయి. నేను చేసిన తప్పు మీరైతే చేయబాకండి. మేము వాటర్ కొంచెం ఎక్కువగా కలుపుకునేసినాం, దానికి తగ్గట్టుకైతే మీరు వాటర్ అయితే కలుపుకోవాలి, లేదంటే బా వడలు కాస్త బోండాలు అయిపోతాయి. మేము చేసిన తప్పు అదే, మీరు మాత్రం ఖచ్చితంగా చేయబాకండి. లేదులే, మన అభిషేక్ బ్రో వడలు కాదు, ముందుగానే బోండాలనే ఫిక్స్ అయ్యి వచ్చినాడు, అందుకనేసి బోండాలు కానీ ప్రిపేర్ చేయాలి.
మనమైతే సొరకాయ గ్రేవీ అయితే చేయబోతున్నాం, అది కూడా ఎగ్ గ్రేవీ. మనం ముందుగా చేసి పెట్టుకున్న ఎగ్ ఏమైనా అయితే ఇందులో అయితే వేసుకుందాం. బా ఈరోజు అయితే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పూర్తి అయిపోయింది. మేము సొరకాయ గారెలు చేద్దాం అనుకున్నాము, అవి కాస్త బోండాలుగా అయితే మారిపోయినాయి. సో వీటిని అయితే ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. వీటిని తయారు చేయడానికి అంత ఎంత కష్టపడలేదు ఫ్రెండ్స్.
ఇందులోకి సొరకాయ ఎగ్ గ్రేవీ.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది అయితే.
గారెలు బోండాలైనా టేస్ట్ మాత్రం అదిరిపోయింది, వేరే లెవెల్లో వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఆన్లో పెట్టుకోండి.
అలాగే మరి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.